ఈ ల్యాండ్ మొత్తం నూట ఇరవై ఎకరాలు ఒకటే బిట్టు నూట ఇరవై ఎకరాలు ఒకటే బిట్టు దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయడం అంటే ఎమ్మెడ షేర్ చేయడం కాదు సార్ ఈ వీడియో మీరు పూర్తిగా చూసి ఈ వీడియో మీరు మొత్తం పూర్తిగా చూసి నేను ఈ ల్యాండ్ కొనగలను నాకు ఈ ల్యాండ్ కావాలి అని మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి ఈ వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాత నేను ఈ ల్యాండ్ కొనగలనా లేదా నేను ఆ జిల్లాకి వెళ్ళగలనా లేదా అనేది మీకు ఒక ఐడియాకి వస్తుంది ఒక ఐడియాకి వచ్చిన తర్వాత నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఇదే నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి అంతేగాని మీరు స్టార్టింగ్ నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ అని మీరు నాకు మెసేజ్ చేయొద్దు ఈ వీడియో పూర్తిగా చూడండి ఈ వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాత మీకు ఒక ఐడియాకి వస్తుంది ఈ ల్యాండ్ నేను కొనగలనా లేదా నేను ఆ జిల్లాకి వెళ్ళగలనా లేదా అనేది మీకు క్లారిటీ వస్తుంది దయచేసి ఈ వీడియో స్కిప్ చేసి చేయకుండా చూసి ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే ఇంట్రెస్ట్ లేకపోతే మీరు నాకు మెసేజ్ చేయొద్దు నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఎం ఇంట్రెస్టెడ్ అని చెప్పండి ఓకే థ్యాంక్ యూ సార్ ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది థ్యాంక్ యూ సార్ సార్ నమస్తే సార్ నమస్తే సార్ సార్ అది నూట ఇరవై ఎకరాలు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ కి మెసేజ్ చేశారు నూట ఇరవై ఎకరాలు మీరు మీరు పెట్టారు అవును సార్ ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం తెలుసు అండి మీకు మొత్తం తెలుసు ఓకే సార్ ఈ ఒక ఎకరం కాస్ట్ చెప్తున్నారు స్టార్టింగ్ ఒక ఎకరం లక్షల సార్ ఫైనల్ రేట్ సార్ అది ఒక ఎకరం ముచ్చలోపు ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారు సార్ సార్ నూట ఇరవై ఎకరాలు ఒకటే బిట్టా లేకపోతే విడివిడిగా ఉందా సార్ అది ఇరవై ఎకరాలు ఒక పక్క రోడ్డు పక్క ఉంటుంది సార్ ఇరవై ఎకరాలకి ఒక పక్కన అంటే పాలేరు ఆనుకొని ఉంటది పాలేరు పాలేరు ఆనుకొని ఉంటది మధ్యలో దారి పోతుంది ఒక గ్రామం ఉంది మధ్యలో ఓకే సార్ ఆ గ్రామం మధ్యలో ఉన్న దారి ఒక పక్క మాత్రం వంద ఎకరాలు ఓకే ఒక సైడ్ అయితే వంద ఎకరాలు ఉంది ఒక సైడ్ ఇరవై ఎకరాలు ఉంది అవును సార్ అంటే ఈ మధ్యలో రోడ్డు ఉందా మధ్యలో రోడ్డు పక్కన ఒక గ్రామం ఉంది సార్ మెంతవారి గ్రామం ఉంది ఓకే గ్రామంలోకి రోడ్డు అదే సార్ అది ఓకే సార్ ఐఎమ్ అండర్స్టాండ్ ఏమంటున్నాను సార్ ఇప్పుడు మధ్యలో మట్టి రోడ్డా అవును సార్ మట్టి రోడ్డు అంటే అంటే ఈ రెండు ఆపోజిట్ ఆపోజిట్ ఉంటాయా అది అంటే అది నేనేది అంటే రెండు వంద ఎకరాలు ఇరవై ఎకరాలు ఎదురు ఎదురే ఉంటాయి ఆపోజిటే ఉంటాయి అది ఓకే అంతేనా సార్ అంతే సార్ ఓకే వంద ఎకరాలు ఒక బిట్టు ఇరవై ఎకరాలు ఒకటే బిట్టు అవును సార్ యాభై ఎకరాల్లో వచ్చేసి చెట్లు తీసేసారు జంగిల్ సార్ అక్కడ చెట్లు ఉన్నాయి ఓకే సార్ అంటే ఫస్ట్ ఈ వంద ఎకరాల్లో వచ్చే లోపు యాభై ఎకరాలు జంగిల్ ఉంది యాభై ఎకరాలు మటుకు ప్లెయిన్ ల్యాండ్ ప్లెయిన్ సార్ నెంబర్ నెంబర్ పాయింట్ సార్ మిగతా ఇరవై ఎకరాలు చూసారా దాంట్లో పైరేసారు కంది కంది వేసినారు ఓకే ఇప్పుడు ఈ యాభై ఎకరాలు జంగిల్ అన్నారు కదా సార్ అంటే ఎత్తు ఎంత ఎత్తు ఉంటాయి ఆ చెట్లు ఏం అసలు ఏం జంగిల్ అది అక్కడ అక్కడ కలివి చెట్లు బలి చెట్లు తొమ్మిది చెట్లు సార్ ఎంత ఎత్తు ఉంటాయి చూడాలి ఒక ఐదు అడుగుల ఆరు అడుగులా ఒక పది అడుగులు ఉంటాయి సార్ ఒక పది అడుగులు ఉంటాయి సార్ ఇప్పుడు మనం ఉదాహరణకి ఆ యాభై ఎకరాలు బాగా చేయించుకోవాలంటే ఒక ఎకరానికి కాస్ట్ ఎంత అవుతుంది మీకు ఐడియా ప్రకారం ఒక ఎకరా గంటకి పదిహేను వందలు రెండు వేలు ఇరవై పదిహేను వందలు సార్ జేసే ఒక ఇరవై వేలు వేసుకోవచ్చు సార్ ఖర్చు ఒక ఎకరానికి ఇరవై వేల రూపాయలు ఖర్చు ఓకే సార్ యాభై ఎకరాలకి ఐదు రెండ్లు పది అంటే పది ఎంత సార్ అప్పుడు పది లక్షల అవును సార్ యాభై ఎకరాలు సార్ ఎంత ఖర్చు అవుతుంది అంటారు టోటల్గా యాభై రెండు లక్షలు అయిదు సార్ రెండు లక్షల రూపాయలుగా మనం ఖర్చు కానీ పెట్టుకుంటే ల్యాండ్ నీట్ గా ఉంటది అవును సార్ ఓకే ఈ మిగతా యాభై ఎకరాలు ఏమి వేస్తున్నారు దాంట్లో దీంట్లో ఖాళీగా బీడు సార్ అది ప్రెజెంట్ అయితే ఏమీ వేయలేదు ఖాళీగా ఉంది అవును ఇటు పక్క ఇరవై ఎకరాల ల్యాండ్ మటుకు పంట వేస్తున్నారు కందేశారు దాంట్లో బిల్డింగ్ ఉంది ఈ ఇరవై ఎకరాల ల్యాండ్ ఒక బిల్డింగ్ కూడా ఉంది బిల్డింగ్ ఉంది కందేశారు ఫైర్ అంటే బిల్డింగ్ అంటే సార్ స్లాబ్ వేసారా లేకపోతే రేకులా సార్ స్లాబ్ సార్ అదే స్లాబ్ వేస్తున్నారు ఓకే ఓకే సార్ బిల్డింగ్ చిన్న బిల్డింగ్ లేకపోతే కొంచెం బాగా పెద్ద బిల్డింగ్ సార్ పెద్ద బిల్డింగ్ సార్ అది పెద్ద బిల్డింగ్ ఉంది ఓకే సార్ థ్యాంక్ యూ సో నూట ఇరవై ఎకరాల మాట ఒకటే బిట్టు అవును ఓకే సార్ ఈ ఈ ల్యాండ్ కి రైతులు ఎంత మంది సార్ రైతులు ఎంత మంది రైతులు ఇద్దరు సార్ ఆహా ఈ నూట ఇరవై ఎకరాలకి రైతులు ఇద్దరే ఇద్దరు రైతులు ఓకే సార్ పక్క రిజిస్ట్రేషన్ సార్ పక్క రిజిస్టర్ సార్ పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ డాక్యుమెంట్ అంతా క్లియర్ ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ వస్తుంది మనకేమన్నా బ్యాంక్ లోన్ వస్తుంది సార్ ఇది ఓకే పక్క రిజిస్ట్రేషన్ హండ్రెడ్ పర్సెంట్ మనకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఇబ్బంది ఏం లేదు ఓకే సార్ ఈ ల్యాండ్ లో బోర్లు ఏమైనా ఉన్నాయి సార్ బోర్లు ఏం లేదు కానీ ఈ ల్యాండ్ కి పాలేరు సార్ ఇది గొల్లపల్లి చెరువు పాలేరు గొల్లపల్లి చెరువు నీళ్లు వస్తాయి దీనికి ఓకే అదే నిండిందంటే పాలేడుపల్లి రిజర్వేర్ నుంచి అది నిండితే అదే తూములు తీస్తే ఇటు వస్తాయి సార్ పాలేరుకి వస్తాయి ఓకే సార్ రిజర్వాయికి ఈ ల్యాండ్ కి ఎంత దూరం ఒక కిలోమీటర్ ఓకే ఆ సార్కి ఈ ల్యాండ్కి పదిహేను కిలోమీటర్ దూరంలో ఉంది ల్యాండ్ ఓకే అంటే మీరేం చెప్తున్నారంటే ఆ రిజర్వాయి నిండితే మటుకు వాటర్ ఇబ్బంది లేదంటారు అవును సార్ అయినా ఇప్పుడు సంబంధం లేదు అయినా పాలేట్లో మంచి మడుగాలు తీసింది సార్ ఆ పాలేటికి ఈ ల్యాండ్ కి ఎంత దూరం ఉంటది పాలేరు అనుకో ఉంటుంది ల్యాండ్ అంటే ఈ వంద ఎకరాలు అనుకోని ఉంటదా ఇరవై ఎకరాలు అనుకొంటదా ఈ ఇరవై ఎకరాలు అనుకుని ఉంటది ఓకే ఇరవై ఎకరాలు అనుకుంటది కాబట్టి పక్కనే ఉంటది కాబట్టి వంద ఎకరాలు కూడా వాటర్ యూజ్ చేసుకోవచ్చు అవును ఓకే అంటే పాలేరు అంటే ఈ పాలేరులో వాటర్ ఎప్పుడు వస్తాయి సార్ లేకపోతే ఎట్లా నాకు అడుగుతున్నా వేరే విధంగా అనుకోవద్దు చేసి ఎప్పుడు వస్తాయి సీజన్ పగల వర్షాలు పైన నిండితే వాళ్ళు తోములు పాలేరుకు పాలేరు పారుతుంట సార్ ఆహా సో ఇప్పుడు ఇప్పుడు ఉన్నాయా ఉన్నాయి ఆ వాటర్ ఉన్నాయి సార్ ఇప్పుడు అలర్లు పాడు బ్రిడ్జి కింద నీళ్ళు ఉన్నాయి కదా సార్ ఆ అవును సార్ ఆ వాటర్ సార్ అది అదే మీరు చెప్పేది నైన్టీ సంవత్సరానికి మూడు రోజులు వాటర్ ఉంటాయి అవును అంతేనా అవును సార్ ఓకే సార్ మనం నేల చెలుపు అది రెడ్ సైలా బ్లాక్ సైలా సార్ అది నేల అది అది మిక్సింగ్ అంటే రెడ్ కాదు బ్లాక్ కాదు మధ్యలో మిక్సింగ్ ఉంటది అవును కొంచెం అక్కడ సౌలుగంధుద్ది ఓకే సార్ ఇప్పుడు మన ఈ మట్టి రోడ్డు ఉంది అని చెప్పారు కదా అది ఎన్నడుగుల రోడ్డు సార్ అది రోడ్డు ఇరవై అడుగులు రోడ్డు ఇరవై అడుగుల రోడ్డు ఒక తా రోడ్డు ఎంత దూరం ఉంటది ఇలాంటి కాడికి రెండు అలవలపాడు అలవరపాడు రెండు కిలోమీటర్లు సార్ ఓకే అలవలపాడు అనేది ఒక మండలమా లేకపోతే ఒక విలేజ్ అది విలేజ్ విలేజ్ మండలం కాదు విలేజ్ అంటే విలేజ్ అలవలపాడు విలేజ్ అనేది ఒక అక్కడ తారోడ్ ఉందా అలవలపాడు విలేజ్ అనేది కందుకూరు తారోడ్ సార్ ఓకే మండలం ఓకే ఆ రోడ్ నుంచి ఈ ల్యాండ్ కి రెండు కిలోమీటర్ల దూరం కిలోమీటర్ లో కరెంట్ ఉందా సార్ కరెంట్ ఏమన్నా ఉంది సార్ అంటే మన ల్యాండ్ లో ఉందా ల్యాండ్ పక్కన ఉందా ఏంటి క్లారిటీ చెప్పండి మన ల్యాండ్ లో నుంచి ఏరో ల్యాండ్ లోకి వెళ్ళిపోతుంది కరెంటు అంటే మన ల్యాండ్ లోనే కరెంట్ ఉంది అవును కరెంట్ ఇబ్బంది ఏం లేదు కరెంట్ ఇబ్బంది లేదు సార్ ఓకే ఇప్పుడు వాటర్ అయితే ఇబ్బంది చెప్పారు మీరు ఐఎమ్ అండర్స్టాండ్ బట్ నేనేమంటానంటే ఒకవేళ మనం బోర్ వేస్తే వాటర్ పడతాయా సార్ ఓకే ఓకే బోర్ వేస్తే వాటర్ పడ్డాయి పడతాయి ఓకే సార్ ఇప్పుడు కరెంట్ ఉందనక ట్రాన్స్ఫార్మ్ ఉందా ట్రాన్స్ఫర్ లేదు మనం డీడీ కట్టుకోవాలి సార్ ఓకే డీడీ కట్టుకొని మన ట్రాన్స్ఫర్ మనం పెట్టుకోవచ్చు మనం అవును ఓకే సార్ ఈ ల్యాండ్ చుట్టుపక్కల ఏమేం పంటలు వేసుకున్నారు ఈ నూట ఇరవై ఎకరాల ల్యాండ్ చుట్టుపక్కల అంటే ఏమేమి పంటలు వేసుకున్నారు అక్కడ ప్రస్తుతానికి అయితే అంతా బీడే సార్ అది మొత్తం బీడే ఆ చుట్టుపక్కల బీడే ఎవరు బాగా చేసుకోలేదు ఎందుకంటే సౌట్ లెక్క ఉంటుంది కాబట్టి ఎవరు బాగా ఖర్చు పెట్టి చేపించుకోలేదు ఓకే ఆ ఈ ల్యాండ్ పైపక్క మాత్రం ఏరే వాళ్ళు పని చేశారు పని చేస్తున్నారు ఓకే సో అక్కడ ఏంది మీరు చెప్పే విధంగా ఏంటంటే వరి నాటడం గానీ లేదా బత్తాయి దానిమ్మ తోట ఇలాంటి ఇలాంటి పంటలు అయితే ఏమి లేవు అక్కడ ప్రయత్నం అలాంటి పంటలైతే ప్రజెంట్ వాటర్ అయితే మనకి ఇబ్బంది ఏం లేదు కానీ ఎవరు చేయలేదు ఓకే సార్ ఈ నూట ఇరవై ఎకరాల్లో ఉచ్చేలోపు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ ఐదు లక్షల యాభై వేలు సార్ ఫైనల్ రేట్ ఒక ఎకరం ఐదు లక్షల యాభై వేలు రూపాయలు చెప్తున్నారు ఓకే సార్ నెంబర్ వన్ ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ ప్రకాశం జిల్లా సార్ మండలం సార్ పెదచెరులోపల్లి మండలం పెదచెరులోపల్లి మండలం ఏ విలేజ్ కింద వస్తుంది ఈ ల్యాండ్ పెద్ద అలవలపాడు పెద్ద అలవలపాడు విలేజ్ కింద వస్తుంది ఓకే సార్ పెద్ద అలవలపాడు విలేజ్ కి వస్తుంది మనం ఇప్పుడు అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్ ఎన్ని రోజులు టైం ఇస్తారు సార్ వాళ్ళు వాళ్ళు రెండు నెలలు టైం ఇస్తారు సార్ రెండు నెలలు టైం ఇస్తారు ఓకే ఒక ఎకరం ఐదు లక్షల యాభై వేలు రూపాయలు నూట ఇరవై ఎకరాలు ఒకటే ఓకే సార్ అవును సార్ వాటర్ వచ్చేలోపు మూడు మూడున్నర అరవై ఐదు రోజులు వాటర్ వస్తాయి అవును పాలేరు పాలేరు వాటర్ ఓకే థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్